ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారింది. రాబోయే ముప్పై ఆరు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో రాబోయే మూడు రోజుల పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తీర ప్రాంతాల్లో ఈదురుగాలులు వీచే అవకాశం ఉండడంతో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది పశ్చిమ వాయు దిశగా కదులుతూ దక్షిణ మధ్య బంగాళాఖాతం అలాగే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది కాబట్టి రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. ఇప్పటికే కొన్ని జిల్లాలకి హెచ్చరికలు ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇటు చూసుకుంటే విజయనగరం, అనకాపల్లి, ఆ శ్రీకాకుళం ఈ జిల్లాలకి ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేసింది. అలాగే ఆ ఇటు ప్రకాశం, బాపట్ల, నెల్లూరు, ఆ విజయవాడ ఈ జిల్లాలకు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని కొన్ని చోట్ల పిడుగుపాటు చర్యలతో ఆ పిడుగు వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. అలాగే ఆ వేగవంతమైన గాలులు కూడా వీచే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. ఏదైతే ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందో ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉంది కాబట్టి ఆ రానున్న నలభై ఎనిమిది గంటల్లో కూడా ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే కొన్ని జిల్లాల్లో పిడుగుపాటు పరిచే అవకాశం కూడా ఉందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇటు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇటు అల్లూరి సీతారాం జిల్లా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో ఇప్పటికే మోస్తరు వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఈ రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇది మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. ఇది కెమెరామెన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, Mega nine TV, Visakha నుంచి.